Welcome to seven H T V. అందరికీ ధన్యవాదాలండి. మన ముందు దాయినేని ధర్మ గారని ఆంధ్రప్రదేశ్ అంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే ఆంధ్రప్రదేశ్ వర్కర్స్ యూనియన్ అంటే two wheeler workers union president గారు. Thank you ధర్మ గారు.
నమస్కారం అండి. సెవెన్ హెచ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలండి.
సార్ ధర్మ గారు, ఇప్పుడు మన టూ వీలర్స్ మెకానిక్ యూనియన్ ప్రెసిడెంట్గా మీరు ఎంతకాలం నుంచి అంటే మిమ్మల్ని వాళ్ళు ఎన్నుకున్నారండి?
దరిదాపు నేను తొంభై తొమ్మిది నుంచి తొంభై తొమ్మిది నుంచి యూనియన్లో పనిచేస్తున్నానండి.
ఓకే. ఓకే.
ఒంగోలులో యూనియన్కి ఒక ట్రెజరర్గా పనిచేశాను.
ఓకే.
ఆ తర్వాత ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. అట్లాగే సైమల్టేనియస్గా ఇక్కడ పనిచేసుకుంటూ కూడా రాష్ట్ర కమిటీలో ఒక సాధారణ మెంబర్గా ఉన్నాను.
ఓకే.
తర్వాత జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. గత రెండు సంవత్సరాల క్రితం నన్ను స్టేట్ ప్రెసిడెంట్గా ఇరవై ఆరు జిల్లాల పెద్దలందరూ కూడా ఎంతో నమ్మకంతో ఈ అసోసియేషన్కి ఏదో మంచి చేస్తాడని చెప్పి అందరూ కూడా ఆమోదంతో ఇరవై ఆరు జిల్లాలో ఉన్న పెద్దలందరూ కలిసి నాకు ఆ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది.
ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్కి two wheeler mechanic
స్టేట్కి two wheeler mechanics welfare అసోసియేషన్కి అధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగింది. ఆ తర్వాత నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. ఈ రాష్ట్రంలో అసోసియేషన్ కోసం ఓ డెబ్బై వేల కిలోమీటర్లు నేను సొంతంగా తిరిగి సెవెంటీ థౌజండ్ కిలో డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగాను.
seventy thousand డెబ్బై వేల కిలోమీటర్లు మీరు సొంతంగా తిరిగారు. ఓకే.
ప్రతి జిల్లా టచ్ చేశాను. వాళ్ళ బాధ సాధకాలన్నీ తెలుసుకోవటం అన్నీ కూడా తెలుసుకోవటం జరిగింది.
ఓకే, Very good. అంటే ఇప్పుడు మెకానిక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే ప్రజెంట్ అవన్నీ మీరు సాల్వ్ చేస్తారండి? ఏ ప్రాబ్లం వచ్చినా అంటే మెకానిక్ ఏదైనా ప్రాబ్లం వస్తే
మెకానిక్ సోదరుడు అనే అతనికి ఏ ప్రాబ్లం వచ్చినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అసోసియేషన్ పెద్దలు, నేను అందరం కూడా సమాలోచనతోటి సమిష్టిగా అందరం కూడా హెల్ప్ చేయడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళకి ఆరోగ్యపరంగా కానీ, ఏదైనా యాక్సిడెంట్లు ఏదైనా అయినప్పుడు కానీ, లేదంటే ఏదైనా అనుకోని కారణాల వల్ల ఏదైనా వర్క్షాప్స్, ఇప్పుడు ఈ బ్యాటరీ బ్యాటరీ వెహికల్స్, ఈ వెహికల్స్ వచ్చిన తర్వాత కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి.
ఉమ్, ఓకే. ఈ బైక్స్ ఓకే.
అటువంటిప్పుడు ఏదైనా వర్క్షాప్లు కాలిపోయినప్పుడు కానీ అందరం కూడా సమిష్టిగా ఒక మాట మీద ఉంది వెల్ఫేర్ చేయడం జరుగుతూ ఉంది.
ఉమ్,
రాష్ట్రంలో ఎక్కడికక్కడ వెల్ఫేర్ అనేది మాత్రం కంటిన్యూగా జరుగుతుంది. అట్లాగే లోకల్ యూనియన్స్ కూడా వాళ్ళు ఎంతో పటిష్టంగా ఉండటం, ఎవరన్నా చనిపోయినప్పుడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము అందరం కూడా లోకల్ యూనియన్స్ ద్వారా పదివేల రూపాయలు మట్టి ఖర్చులకి ఇస్తా ఉన్నారు.
ఉమ్,
అక్కడ వాళ్ళు ఇస్తా ఉన్నారు.
ఓకే.
మేమంతా కూడా ఒక క్రమబద్ధీకరణలో చాలా గొప్పగా వెళ్తా ఉంది మా యూనియన్.
ఓకే. అంటే ఇంకో విషయం అండి ధర్మ గారు, ఇప్పుడు మనము మన ప్రకాశం జిల్లా యూనియన్ ప్రెసిడెంట్ ప్రత్యేకంగా ఉంటారా లేకపోతే అది కూడా మీరే చూస్తున్నారు?
నేనే చూస్తున్నా.
అంటే యాక్చువల్గా ప్రకాశం జిల్లా కూడా ఒక ప్రెసిడెంట్ ఉండాలి.
నేనే చూస్తున్నా.
అంటే అన్ని జిల్లాల వైడ్గా ఏ జిల్లాకు ఆ జిల్లాకి యూనియన్ ప్రెసిడెంట్ ఉంటే ఉమ్,
అంటే ఇంకోటండి, జిల్లాలో ఉన్నోళ్ళు స్టేట్లో కూడా ఉంటారు.
ఉమ్, ఉంటారు. ఓకే, తప్పలేదు.
అందుకని జిల్లా కూడా నేనే చూస్తున్నా.
ఓకే,
ఒంగోలు, ప్రకాశం జిల్లా నేనే చూస్తానండి మొత్తం.
వెరీ గుడ్.
అంటే టోటల్గా స్టేట్ మొత్తం మీద, మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం మీద టూ వీలర్ మెకానిక్స్ ఎంతమంది ఉంటారు? అంటే ఎగ్జాంపుల్ ఎంతమంది ఉంటారు సార్?
దరిదాపు మనం ఇవాళ ఇరవై ఆరు జిల్లాలుగా విభజించిన భౌగోళికంగా అంతకుముందు ఉన్న పదమూడు జిల్లాలుగా ఇది చేసుకున్నాం. మెకానిక్స్ వర్కర్స్ కానీ వాళ్ళ దగ్గర పనిచేసే ఇంకా లో అంటే ఓన్ అంటే మెయిన్ హెడ్ మెకానిక్ కాడి నుంచి మామూలు మెకానిక్ వరకు తీసుకున్నా కానీ దరిదాపు పది లక్షల చిల్లర టూ వీలర్ మెకానిక్స్ ఉంటారు.
ఓకే. టెన్ ల్యాక్స్ ఉన్నారు అంటే పది లక్షల మంది మెకానిక్లు ఉన్నారు టూ వీలర్కి.
టెన్ ల్యాక్స్ ఉంటారు, పది లక్షల మంది ఉంటారు. ఓ ఓవరాల్గా కాలేసుకున్న ఎయిట్ నుంచి టెన్ ల్యాక్స్ కంపల్సరీ ఉంటారు.
Okay ఓకే
మీరు ఒకవేళ మన ప్రకాశం జిల్లా తీసుకోండి, ఒంగోలు తీసుకోండి, ఒంగోలులో మూడు వందల పైన ఉన్నాయి వర్క్షాప్స్.
ఓకే ఓకే
అట్లాగే మాతో పాటు పనిచేసే షాకప్ గేర్స్ కానీ, టింకరింగ్ చేసేవాళ్ళు కానీ, చిన్న చిన్న ఈ వర్క్ చేసేవాళ్ళు కానీ మాకు మా దగ్గరికి వస్తారు, వాళ్ళు కూడా అంతా వస్తారు.
మీ మెకానిక్స్. ఓకే
వాళ్ళందరినీ కలుపుకుని కూడా మేము ఒంగోలు ఇప్పుడు షోరూమ్స్ ఉన్నాయి, ఒక యాభై షోరూమ్లు ఉన్నాయి.
ఓకే అవును.
అందులో పనిచేసేవాళ్ళు కానీ అందరూ పోల్చుకుని ఒక్క ఒంగోలులోనే మూడు వేల మంది పైన ఉంటాం
టూ వీలర్ షోరూమ్స్ ఆల్మోస్ట్ అంటే
మెకానిక్స్. ఈ కార్మిక సంఘం మూడు వేల మంది పైన జిల్లా వ్యాప్తంగా తీసుకుంది ఎంతమంది
అవును, అర్థమైంది. ఒంగోలు వరకు చూసుకుంటేనే త్రీ థౌజండ్ అంటే మూడు వేల మంది ఉన్నారంటే ఇరవై వేల మంది.
జిల్లా వ్యాప్తంగా తీసుకున్నప్పుడు ఇరవై వేల మంది ఉంటారు. అట్లా ఇరవై ఆరు జిల్లాల్లో.
ఓకే, రైట్, కరెక్ట్గా చెప్పారు సార్. అంటే ఇంకోటి ఏంటంటే ఇందులో అంటే మెయిన్ మేజర్ ప్రాబ్లమ్స్ ఏమొస్తూ ఉంటాయంటే, ఇప్పుడు మీరు యూనియన్ పెట్టారు, బాగానే ఉంది. అంటే యూనియన్కి గవర్నమెంట్ సపోర్ట్ ఏమన్నా ఉందా, లేకపోతే మీకు గవర్నమెంట్ ఏమన్నా హామీ ఇస్తుందా మెకానికల్కి? ఇంకో విషయం ఏంటంటే ఈ మూడు రెండు ప్రశ్నలే కాకుండా ఇన్సూరెన్స్ ఏమన్నా మీకు క్లెయిమ్ చేసుకోవడానికి మీరు ఏమన్నా మీ యూనియన్ తరఫున మీ యూనియన్ తరఫున ఆ మెకానిక్ కానీ హెల్పర్కి కానీ ఇన్సూరెన్స్ ఏమన్నా మీరేమన్నా క్లెయిమ్ చేసుకోవడానికి ఇన్సూరెన్స్ ఏమన్నా కట్టించుకుంటున్నారా? అంటే ఆ ఫ్యామిలీకి ఏమైనా జరిగితే మట్టి ఖర్చులకి వీటికి మీరు ఇస్తున్నారు. అంటే గవర్నమెంట్ నుంచి కాకుండా మళ్ళీ ఇన్సూరెన్స్ నుంచి కాకుండా ఏమన్నా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ నుంచి మీకు ఇంకేమైనా వస్తుందా?
అంటే ఇక్కడ ఏముందంటే అండి, ఎందుకో తెలియదు కానీ గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం.
ఓకే.
గత ప్రభుత్వాల్లో కానీ ఎప్పుడు కూడా ఆల్ ఓవర్ ఇండియాలో అంటే మన భారతదేశ ఇదిలో టూ వీలర్ మెకానిక్స్ని not only అంటే వాస్తవంగా మెకానిక్లు అందరం కూడా మేము అందరం అన్నదమ్ములే.
ఓకే.
టూ వీలర్ కానీ, త్రీ వీలర్ కానీ, ఫోర్ వీలర్ కానీ, సిక్స్ వీలర్ కానీ మెకానిక్ని ఎవరిని కూడా అసంఘటిత కార్మికుల కింద గుర్తించాల గుర్తించట్లేదు.
గుర్తించట్లేదు.
అది చాలా బాధాకరం.
ఓకే.
ఇప్పుడు కార్పెంటర్స్ కానీ లేకపోతే భవన నిర్మాణ కార్మికులు కానీ వీళ్ళందరినీ కూడా అసంఘటిత కార్మికుల కింద గుర్తించారు.
అవును.
వాళ్ళకు ఒక వంద పథకాలు ఉన్నాయి.
ఓకే.
దులాన పథకం అని, లేకపోతే మ్యారేజ్ చేస్తే ఎలా కానీ, పిల్లలు చదువుకుంటా కానీ, లేకపోతే సిక్ అయితే కానీ, హాస్పిటల్ వైజ్ కానీ అన్ని పథకాలు ఉన్నాయి.
అవును.
మరి ఈ మెకానిక్ సోదరులు ఎప్పుడు పొల్యూషన్లో ఉంటారు, ఊపిరితిత్తులు పాడైపోతుంటే, గుండె జబ్బులు వస్తుంటే, యాక్సిడెంట్లు అవుతుంటే, ఎండనక వాననక కష్టపడుతుంటారు.
ఓకే. అవును. అవును. అవును, వాస్తవం ఇది.
ఎక్కడా కూడా కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు గుర్తించలేదు.
అవును.
కానీ మాకున్న అదృష్టం ఏంటంటే పోయినసారి మనకి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన మెకానిక్ సోదరులందరూ కూడా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి, ఇంకా మిగతా పెద్దలందరికీ కూడా, ప్రజెంట్ ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్యే గారికి, మినిస్టర్కి అందరికి కూడా మా యొక్క బాధ సాధకాలని రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వటం. అట్లాగే నూతలపాడు దగ్గర మన లోకేష్ గారు మెకానిక్స్తో చిట్ చాట్ అనే కార్యక్రమం పెట్టడం, ఆ రోజు నేనే దగ్గరుండి దాన్ని దగ్గరుండి జరిపించి అక్కడున్న బాధ సాధకాలన్నీ చెప్పటం, ఆయన ఎంతో సానుకూలంగా స్పందించటం, సరే ఈ రాష్ట్రంలో మన ఉమ్మడి కూటమి రావటం, బీజేపీ, టీడీపీ, జనసేన రావటం, మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కాబట్టి మాకు కూడా ఒక చిగురించి ఒక ఆశలాగా ఏంటంటే మాకు కూడా ఈ మెకానిక్స్ అందరినీ ఆదుకోవాలా ఇప్పుడున్న ప్రభుత్వం.
ఓకే. ఓకే. ఓకే.
అట్లాగే మా అందరికి కూడా two wheeler, three wheeler, four wheeler, six wheeler అందరు కలిపి కూడా మోటార్ మెకానిక్ కార్పొరేషన్ అనేది ఒకటి పెట్టాలా. ఇప్పుడు మొన్నే కార్పొరేషన్, అట్లాగే చిన్న మొన్నే స్వర్ణ కార్మికులకి కార్పొరేషన్ ఇచ్చారు.
Motor మెకానిక్ కార్పొరేషన్ మంచి ఆలోచన, వెరీ గుడ్. ఓకే.
దాదాపు వాళ్ళు ఈ స్టేట్లో నేను అడిగా వాళ్ళ పెద్దలను కూడా, సార్ మీరు ఎంతమంది ఉన్నారు, ఎందుకు కార్పొరేషన్ ఇచ్చారు సార్, మీకు రాష్ట్రంలో పెద్దలకు ఫోన్ చేసి కంగ్రాచులేషన్ అడిగాను. అడిగితే వాళ్ళు చెప్పారు, ఇదివరకు మా లెక్క ప్రకారం ఏదో ఏడు లక్షలు ఉన్నాం అనుకున్నాం, ఇప్పుడు మేము కూడా తగ్గిపోయామంటే రెండు రెండున్నరకి మూడు ఉన్నామని నేను అన్నాను.
కార్పొరేట్ కంపెనీస్ వచ్చాయి కాబట్టి.
అటువంటి వాడికి కార్పొరేషన్, అటువంటి వాటికి కార్పొరేషన్ ఇచ్చేటప్పుడు ఓ పెద్ద కార్మిక సంఘం ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో కాదు ఎక్కడైనా కానీ ఈ మన భారతదేశంలో కారు లేని ఊరు ఉండదో, బండి లేని ఊరు ఉండదో, లేకపోతే మోటార్ సైకిల్ లేని ఊరు ఉండదో, లేకపోతే లారీ లేని, వీటన్నిటినీ మరామతులు చేసి ఎన్నో కష్టాలను ఒడ్డాడే వాళ్ళే మెకానిక్లు.
ఎస్ ఎస్ మంచి మెసేజ్ సార్ ఇది. ఇప్పుడు ఏంటంటే ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి ధర్మ గారు.
వాళ్ళందరికీ కార్పొరేషన్ ఇవ్వాలని
ఇది ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్. మీరు మాట్లాడిన పాయింట్ ఏంటంటే ఇప్పుడు two wheeler, three wheeler, four wheeler, almost six wheeler, వీళ్ళందరూ మోటార్స్ అంటే మీ యూనియన్ ప్రెసిడెంట్లు అనేవాళ్ళు డిఫరెంట్గా ఉన్నా కూడా వీళ్ళందరినీ కార్మికులు కార్మికులుగా గుర్తించట్లేదు ప్రభుత్వం. మీరు ఇందాక స్వర్ణ ఏందన్నారు ఇది, స్వర్ణ కార్మికులు వాళ్ళు సిక్స్ ల్యాక్స్ ఉండొచ్చు, ఎయిట్ ల్యాక్స్ ఉండొచ్చు, వాళ్ళు గుర్తించి వాళ్ళకు ఒక కార్పొరేషన్ రెడీ చేశారు.
స్వర్ణ కార్మికులు
అలాగే భవన కార్మికులు కూడా అన్ని పథకాలు ఇస్తున్నారు. అలాగే మీకు కూడా ఒక కార్పొరేషన్ అనేది స్థాపిస్తేనో నిర్మిస్తేనో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది అందరూ ఆడియన్స్ కూడా ఒక్కసారి మన ధర్మ గారు చెప్పిందని ఆలోచించండి. ఇది తన గవర్నమెంట్ అడగటంలో కూడా తప్పులేదు. దీని గురించి అప్రిషియేట్ ధర్మ గారు మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే మీకు గవర్నమెంట్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారి నుంచి ఏమన్నా మీకు బైక్ రైడ్కి వెళ్ళినప్పుడు, అంటే మెకానికల్ కామన్గా వెళ్తూ ఉంటారు కదా, ఆ ప్రాబ్లమ్స్ వాళ్ళ నుంచి ఏమన్నా మీరు ఫేస్ చేస్తున్నారండి?
అంటే కొన్ని రూల్స్ ఉంటాయి సార్, ఆ రూల్స్ని ఎప్పుడు మనం కూడా అతిక్రమించకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే, అవును, ఎస్,
ఇంకోటి కూడా ఏంటంటే వాళ్ళ రూల్స్ వాళ్ళు ఫాలో చేస్తుంటారు, కొంత రిక్వెస్ట్ ధరలో మేము కూడా వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది.
తప్పదు.
ఎందుకనంటే వాళ్ళు ఇప్పుడు బళ్ళు థెఫ్టింగ్ జరుగుతూ ఉంటాయి, లేకపోతే ఇంకా చైన్ చేసి చైన్ చాసింగ్లే జరుగుతూ ఉంటాయి.
అవును. అవును.
వీటన్నిటిని కంట్రోల్ చేయడం వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటా ఉంటాయి.
ధర్మం, వాళ్ళు ధర్మం పాటిస్తున్నారు.
కానీ మనం తీసుకోవాల్సింది ఏంటంటే చాలా నా వరకు నేను చెప్పాను, మా మెకానిక్ సోదరులు ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా, not only ప్రకాశం జిల్లా, అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
Okay ఓకే ఓకే
ఎందుకనంటే సపోజు వర్క్షాప్లో నా బండి రిపేర్కి ఇచ్చాను అనుకో సార్, నా బండి రిపేర్కి ఇచ్చినప్పుడు నేను ఏం చేస్తాను, ఇంకో బండి కూడా ఉంటుంది రిపేర్కి ఇచ్చి, మీ బండి ఓడ తీసిన తర్వాత నా బండి ఓడ తీసిన తర్వాత ఆ బండి వేసుకెళ్ళి సామాన్లు తీసుకొస్తాను, స్పేర్ పార్ట్స్ తీసుకొస్తాడు.
ఎస్ స్పేర్ పార్ట్స్ తెచ్చుకోవడానికి వెళ్తాం. ఎస్ ఓకే
తీసుకొచ్చిన తర్వాత ఈ బండి రిపేర్ అయిపోగానే దీన్ని పక్కన పెట్టి మళ్ళీ ఈ బండి ఒకటి తీసి ఈ బండి వేసుకెళ్ళి దానికి సామాన్లు తీసుకొస్తాడు.
ఓకే, అంటే స్పేర్ పార్ట్స్ తెచ్చుకోవడానికి లేదా టెస్ట్ ట్రయల్ చుట్టానికి
ఈ తెచ్చుకోవడానికి లేకపోతే ట్రయల్ చూడటానికి దానికి వెళ్ళేది. నేను వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే పోలీసు వారు ఆపుతారు. ఆపినప్పుడు ఇదిగోండి ఐడి కార్డు ఉందని చూపిస్తారు, చల్లదంట. మీరు బండి చెల్లిన తర్వాత మిమ్మల్ని పేపర్లు ఇస్తారా, మీ బండి పేపర్లు ఉన్నాయి అది ఎవరు పేపర్లు ఎవరు పేపర్లు ఇవ్వకపోతే దాని మీద ఏ కేసులు పెండింగ్ ఉన్నాయి అంటారు, లేదా ఈ పెండింగ్ ఉంది.
ఇవ్వరుగా మీకు, యాజ్ పర్ ఓనర్ మీకు పేపర్లు ఇవ్వరుగా. అవును అవును
మెకానిక్ సఫర్ అయిపోతుంది.
అవును.
ఎందుకు సఫర్ అయిపోతున్నారంటే మేము పని నేర్చుకునేటప్పుడు మేము అర్ధ రూపాయికి రూపాయికి పని నేర్చుకున్నాం ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్లో.
ఓకే ఓకే
ఇవాళ పని నేర్చుకుంటానికి కార్మికుడు దొరకట్లా, రావట్లేదు.
దొరకట్లా, రావట్లేదు కూడా. అవును
ప్లస్ ఇంకోటి కూడా ఏంటంటే ఇక్కడ ఉన్న ఇబ్బందులు, పాలిటెక్నిక్ చదివిన వాడు వాళ్ళు వీళ్ళు కూడా ఏదో ట్రైనింగ్ అది తీసుకుని ఎక్కడ షోరూంలో చేస్తున్నారు కానీ బయట చేయటానికి రావట్లేదు.
అవును అవును అవును.
చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాను సార్. చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు మా వాళ్ళు ఏం చేయాలి, ఈ పిల్లల్ని కూడా అందరినీ కూడా పద్దెనిమిది ఏళ్ళ లోపు చేర్చుకుంటే కేసు చట్టం కింద భయంకరమైన కేసులు రాస్తున్నారు.
బాల కార్మికుల చట్టం ఒకటి ఉంది కదా. అవునవును అవును.
అవి మేము తట్టుకునే కూడా కాదు అది. కానీ మన వాళ్ళందరూ కూడా అక్కడికి అడ్జస్ట్ అయ్యి పద్దెనిమిది ఏళ్ళ లోపు వాళ్ళు ఎవరు వచ్చినా కానీ చేర్చుకోవట్లేదు, కొంత ఇది చేసుకుంటా వాళ్ళందరూ కూడా మేము గ్రూపుల ద్వారా మెసేజ్ల ద్వారా చెప్తా ఉన్నాం, వాళ్ళు కూడా ఆ విధంగానే తీసుకుంటా ఉన్నారు.
అవునులే.
కానీ ఇక్కడికి వచ్చేసరికి ఈ బళ్ళకి మనకి మెకానిక్ కుర్రాడు వచ్చేసరికి షాప్లో పని చేయడానికి పని చేయడానికి నువ్వు ఎంత ఇస్తావని అడుగుతున్నాడు.
ఫస్ట్
ఫస్ట్ ఐదు వందలు ఇస్తావా, ఆరు వందలు ఇస్తావా, ఏడు వందలు ఇస్తావా అని అడుగుతున్నాడు. ఆ కుర్రోని పెట్టుకుని షాపులకు రెంట్లు కట్టి ఇలా జీతాలు ఇచ్చే ఏముండదండి.
ఓకే.
ఈ మధ్యలో ఈ సామాన్లు తెచ్చుకుంటా స్పేర్ పార్ట్స్ తెచ్చుకుంటా వాటికి వీటికి వెయ్యి రూపాయలు ఐదు వందలు కేసులు రాస్తే ఆ బండి పేపర్లు లేవని ఆ బండి మీద కేసులు రాస్తే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుకునేది ఏంటంటే దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఒక ఆటోలకి వీళ్ళందరికీ నెంబర్లు ఎలా ఇచ్చారో ఆ విధంగా మా వాళ్ళకు కూడా ఐడి కార్డు ఉంటుంది, వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది, మీరు కూడా ఒక నెంబర్ ఇవ్వండి, ఒక Police number ఇవ్వండి, ఒక ఐడి కార్డు లాగా వాళ్ళకు కూడా ఇతను మెకానిక్ అనేది ఇవ్వండి.
Very good. పోలీస్ number. Yes yes బాగుంటుంది. అవును.
కస్టమర్ బండి వేసుకెళ్ళినప్పుడు దాని కాగితాలు అవన్నీ అడగకుండా అతని దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, ఇతను మెకానిక్ కదా, ఐడి కార్డు ఉందా లేదా, ఉంటే అతనికి ఎక్స్క్యూజ్ చేయాల్సిందో కోరుతా ఉన్నా.
ఓకే.
అట్లాగే ఇంకోటి కూడా ఏంటంటే మేము కూడా డిపార్ట్మెంట్కి సపోర్ట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది.
చాలా ఉంది. అవును
ఎందుకంటే ఒక కస్టమర్ వస్తాడు, ఎవరో మాకు తెలియదు, మేము షాప్లో పని చేసుకుంటా ఉన్నాం.
అవును
పని వచ్చేది నాన్న తాళం పోయిందండి, కొద్దిగా తాళం తీసిమంటారు.
అవును
అతను థెఫ్ట్ చేసిన దొంగ అది కస్టమర్ మనకు తెలియదు.
తెలియదు.
నేను గ్రూపుల్లో పెట్టి అందరూ చెప్తా ఉన్నా స్టేట్ వైడ్ కూడా.
అవును.
అట్లా తాళం కనుక ఏదైనా తీయమని వచ్చినప్పుడు కంపల్సరీ అతను ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుంది తాళం తీయటానికి లేదు, బండి నెట్టుకొచ్చి మాకు పోయిందని.
ఎస్ అవును
అట్లాగే ఎవరన్నా కస్టమర్ లాగా కొంతమంది రిపేర్ కూడా ఇచ్చేసేసి బండి తీసుకొచ్చి వెళ్ళిపోతారు.
అవును అవును.
అటువంటిది ఏదన్నా మన ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఏదన్నా ఇన్ని రోజుల తర్వాత బండి తీసుకెళ్ళిపోతే పోలీసు వారికి అప్పచెప్తాం.
స్టేషన్లో కంప్లైంట్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి,
దాదాపు నేను టౌన్లో కూడా మా మెకానిక్ సోదరుల ద్వారా బండి రిపేర్ ఉందని లేకపోతే తాళం తీయమని వచ్చిన ఓ నలుగురు ఐదు పట్టించడం జరిగింది పట్టించడం జరిగింది అసోసియేషన్ తరఫున.
పట్టించడం జరిగింది. Very good,
మేము కూర్చోబెట్టి అతని మాటలు చెప్పి డిపార్ట్మెంట్ వారికి పని ఫోన్ చేసి పట్టించడం జరిగింది.
very good.
ఇటీవల కూడా వన్ టౌన్ సిఐ గారు కూడా ఒక అతను పట్టించారు, అంతకుముందు తాలూకాలో పట్టించాను.
ఓకే,
మాకు అనుమానం వస్తే పట్టిస్తా ఉన్నాం.
పట్టించారు.
అట్లా మేము కూడా డిపార్ట్మెంట్ కూడా అన్ని విధాలు సహకరిస్తాం. కాకపోతే నేను ఒక్కటే కోరుకునేది, ఒక కార్మిక నాయకుడిగా, ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్గా, మా మెకానిక్ సోదరులందరూ కూడా ఈ జీవనోపాధిలో ఇబ్బంది కలగకుండా కొద్ది టెక్నికల్గా ఆ ఒక్క సమస్యని కొద్ది పోలీసు వారు తీరుస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అట్లాగే మన ట్రాఫిక్ సిఐ గారు మన పాండురంగారావు గారితో నేను మాట్లాడటం జరిగింది.
పాండురంగారావు గారు, Very good.
పెద్దలు ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో మాట్లాడి, మా లోకల్ ఎమ్మెల్యే గారు, మా ప్రీతమ నాయకులు, మా అన్న జనార్దన్ గారితో మాట్లాడి మన మెకానిక్లందరూ కూడా ఓ ప్రోగ్రాం పెట్టి ఒక కళ్యాణ మండపంలో వీళ్ళందరూ కూడా ఐడి కార్డ్స్ ఇష్యూ చేద్దామని చెప్పి మన ట్రాఫిక్ సిఐ గారు పవన్ రంగారావు గారు చెప్పున్నారు. ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా మా అసోసియేషన్ తరఫున.
మీ అసోసియేషన్ తరపున మీ మెకానిక్ మెంబర్స్కి మంచి ఇన్ఫర్మేషన్ తెలిపి తెలిపినందుకు ధన్యవాదాలు ధర్మ గారు. ఇంకోటి ధర్మ గారు, ఫైనల్గా ఈ ప్రభుత్వం నుంచి మీరు మీ కార్మిక మెకానికల్కి ఏం కోరుకుంటున్నారు? ఈ ప్రభుత్వం నుంచి మీరేం కోరుకుంటున్నారు చెప్పగలరా?
మంచి ప్రశ్న అడిగారు సార్. ఈ మెకానిక్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఆంధ్రప్రదేశ్లో టూ వీలర్ వర్కర్స్ వెల్ఫేర్ association కార్మికులందరికీ, అట్లాగే మా సోదరులు three wheeler, four wheeler, six wheeler కార్మికులందరినీ ఆదుకోవాలని కోరుకుంటూ ఒక మంచి మనస్తత్వంతో నాకు చాలా ఇష్టంగా వాళ్ళు కూడా నా సోదరులే కాబట్టి వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా.
తప్పులేదు.
ముఖ్యంగా నా టూ వీలర్ మెకానిక్ సోదరులకి, ఈ రాష్ట్రంలో ఉన్న మెకానిక్ సోదరులందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున motor mechanic corporation, welfare corporation అనేది ఒకటి పెట్టాలని చెప్పి పెద్దలందరినీ, ముఖ్యంగా నారా లోకేష్ గారికి అందరికీ ఆ సబ్జెక్ట్లో ఉన్నాయి కాబట్టి వారికి, అట్లాగే మా అసోసియేషన్లో పెద్దలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యాచరణ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పెద్దల్ని, అట్లాగే మినిస్టర్ గారిని అందరినీ కూడా ఒక representation ద్వారా కలిసి వాళ్ళ ద్వారా లెటర్లు కూడా లోకేష్ గారికి, అట్లాగే బా బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికి కూడా పెట్టియడం జరుగుతుంది.
Yes yes
సీఎం గారికి అందరికి కూడా మమ్మల్ని గుర్తించమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకోటి కూడా ఏంటంటే సార్, ఏదో రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనం విపరీతంగా మన సంఘానికి ఏదో గొంతెమ్మ కోరికలు అటువంటివి కూడా కాదు సార్, ఒక కామన్ మ్యాన్గా, ఒక కార్మికుడిగా, ఒక ముప్పై నాలుగేళ్ళు ముప్పై ఐదేళ్ళ నుంచి ఒక మెకానిక్గా జీవిస్తున్నాం కాబట్టి అడుగుతా ఉన్నాను.
Okay ఓకే
ముందుగా ప్రభుత్వం నుంచి గుర్తింపు కార్డు కావాలి.
వెరీ గుడ్.
తర్వాత మాకు ఒక ఇన్సూరెన్స్ అనేది ప్రభుత్వం ద్వారా ఉండాలి.
ఓకే
అట్లాగే హెల్త్, ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ ఉంది కాబట్టి అట్లాగే ఈఎస్ఐ కానీ హెల్త్ మా కుటుంబాలకి మాకు హెల్త్ అనేది బీమా అనేది ఉండాలి. అట్లాగే మేము వెల్ఫేర్ పెట్టిన మాకు ఈ బిఎస్ సిక్స్ ట్రైనింగ్ ఏవైతే ఉన్నాయో అన్ని టెక్నాలజీలు మారినాయి.
okay
battery కార్లు వచ్చినాయి, బ్యాటరీ బళ్ళు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
వచ్చింది.
అన్నిట్లో కూడా అన్ని కార్మికులకి స్కిల్ డెవలప్మెంట్ ఇప్పించి వాళ్ళకి బిఎస్ సిక్స్, అట్లాగే మా దాంట్లో బిఎస్ సిక్స్ టూ వీలర్, అట్లాగే అందరికీ కూడా అన్ని కార్మికులకి అన్నీ కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది కార్యక్రమాలు పెట్టి అందరినీ అప్గ్రేడ్ చేసి వాళ్ళకి ఈ స్కిల్ డెవలప్మెంట్ అంటే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ బళ్ళు చేయడానికి కొన్ని ఎక్విప్మెంట్స్ మేము పరికరాలు కూడా ఈ టూల్స్ అనేవి కొన్ని కొనుక్కోవాల్సి వస్తుంది.
Yes yes
వాటిని కూడా ఒక మూడు లక్షల రూపాయల సబ్సిడీలు ఇచ్చి రుణం తగ్గించి సబ్సిడీలు ఇచ్చి వాళ్ళకి కొనుక్కునేదానికి కూడా ఇవ్వాలని చెప్పి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా కూడా వీళ్ళని ఆదుకుని, అట్లాగే యాభై ఐదు సంవత్సరాలు దాటిన మెకానిక్ కార్మికుడికి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి pension ఇవ్వాలని చెప్పి అట్లా మా అసోసియేషన్కి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఓ చిన్న భవనం సమావేశాలు నిర్మించుకుంటానికి చిన్న చిన్న భవనం నిర్మించుకుంటానికి కొంత స్థలం కేటాయించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా.
function okay
మమ్మల్ని ముందు గుర్తించమని చెప్పి అసంఘటిత కార్మికుల కింద మాకు మోటార్ మెకానిక్ వెల్ఫేర్ బోర్డు ఒకటి పెట్టాలని చెప్పి పెద్దలందరినీ కోరుకుంటా ఉన్నా. ఎంతో లక్షల్లో ఉన్నారు కార్మికులు, వీళ్ళందరినీ ఆదుకోవాల్సిన, ఎందుకంటే మంచి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు ఇప్పుడు ఉమ్మడి కుటుంబంలో మమ్మల్ని కూడా ఆదరించి పెద్దలందరూ కూడా అనుకూలంగా ఉన్నారు కాబట్టి
ఎస్ ఎస్ అవును. ఈ కూటమి ప్రభుత్వంలో మీకు ఇది చేస్తే ఈ కూటమి ప్రభుత్వానికి మీరు రుణపడి ఉంటారా?
డెఫినెట్గా ఇప్పుడు నా ఇంట్లో ఏదన్నా మంచి చేస్తే నేను ఎవరన్నా నాకు మంచి చేస్తారు అనుకోనండి.
డెఫినెట్గా. అవును.
అట్లాగే నా సంఘానికి ఈ ఉమ్మడి కుటుంబం మంచి చేస్తే నేనే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న మెకానిక్లు అందరూ కూడా ఈ ప్రభుత్వానికి ఉమ్మడి ప్రభు ఉమ్మడి కుటుంబంకి ఎంతో అనుకూలంగా ఎంతో వాళ్ళ సానుభూతిని వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తారు. అట్లాగే నేను ఒంగోలులో ఉన్నాను కాబట్టి నేను ఎక్కువగా మా అన్న ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారితో అసోసియేట్ అయి ఉంటాను కాబట్టి మా అన్న ఎంతో ప్రోత్సాహం నాకు ఈ విషయంలో వన్ టు హండ్రెడ్ నేను ఏ పని చేసినా ఇట్లా కార్మికులు చేస్తాను, గో బాగా చేయమని చెప్తారు నాకు అన్ని విధాల.
ఈ మంచి ఈ మీరు అడిగింది మంచి ప్రశ్న కాబట్టి, ప్రశ్న అనేది కాదు, చాలా మందికి ఇది అవసరమైంది. ఎందుకంటే మీరు అడిగింది మీకోసం అడగలేదు, మీ మె తోటి మెకానిక్స్ కోసం మీరు అడిగారు కాబట్టి తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం మీకు హెల్ప్ చేస్తుందని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళకి చేయడానికి ముందు ఉంటుందనేది నా అభిప్రాయం చెప్తున్నాను. Thank you ధర్మ గారు.
అట్లాగే నేను ఇంత ఎత్తు ఎదిగి ఈ రాష్ట్ర అధ్యక్షుడు అవటానికి, లేకపోతే ఇంకో విధంగా నాకు టౌన్లో ఏదన్నా మా కార్మికులకి ఏదన్నా పనులు చేయాలన్నా గుర్తింపు రావటానికి ఇవన్నీ చేయటం కూడా నేను టీడీపీ పార్టీలో క్రియాశీలకంగా పనిచేయటం.
ఓకే
అట్లాగే మా అన్న ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు నాకు ఇచ్చినటువంటి ప్రోత్సాహం జీవితంలో మర్చిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ ఈ కార్మికులకి న్యాయం జరగాలని చెప్పి న్యాయం జరిగే వరకు పోరాడతానని చెప్పి ధన్యవాదాలు తెలుపుకుంటాము.
ధర్మ గారు, ఇంతవరకు మీరు మంచి మెసేజ్ ఇచ్చారు అందరికీ, మెకానిక్లకి. ఆల్రెడీ మీకు ఏం కావాలనేది గవర్నమెంట్ వారిని అడిగారు. గవర్నమెంట్ వారు మీకు తప్పకుండా న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you ధర్మ గారు.
అలాగే thank you, ధన్యవాదాలు సార్. సెవెన్ హెచ్ టీవీ యాజమాన్యానికి thank you sir.
ధన్యవాదాలు. Thank you.